శ్రీమాత్రే నమః. నమస్తే, విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి మన విప్రా టీవీ ఫుడ్ బ్లాగ్లో ఒక చక్కని ట్రెడిషనల్ ఫుడ్ కర్రీ ఎలా చేసుకోవాలనేది మీ అందరికీ కూడా చూపెట్టబోతున్నాను. కేరళ స్పెషల్, అన్ని రకాల కూరగాయలతో కలిపి ఒక చక్కని కొబ్బరితో కూడిన ఈ చక్కని కర్రీ మీ అందరికీ కూడా సరైన పద్ధతిలో చేసుకుంటే రుచి చూడకుండా ఎవరు కూడా ఉండరు. మరి ఆ రెసిపీ ఏంటి, దానికి కావాల్సిన ద్రవ్యాలు ఏమిటి అనేది అన్నీ కూడా తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా మంచి మంచి విషయాలు ఇటు స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా కానీ, అలాగే మనకు ట్రెడిషనల్ ఫుడ్ ఇటువైపు కానీ, లేదా ట్రావెలింగ్ వైపు కానీ, ఈ మూడు రకాల సంబంధించిన విషయాలు నా యొక్క ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
ఇంతకీ ఆ రెసిపీ ఏమిటంటే కేరళ స్పెషల్ అవియల్ అంటారు. అన్ని వెజిటేబుల్స్ కలిపి, అన్ని కూరగాయలు కలిపి చేసేది. దీనికి కావాల్సిన పదార్థాలు అరటికాయ, దోసకాయ, కందగడ్డ, ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్. అలాగే మనకి ఇంకేమైనా కావాలన్నా కూడా కూరగాయలు ఇందులో కలుపుకోవచ్చు. కూరగాయలు అన్ని కూరగాయలు కలిపిందే అవియల్ అంటారు మలయాళంలో. ఇలా ఈ కూరగాయలన్నీ కూడా ఉడకబెట్టుకొని ఎక్కువ బాయిల్ చేయకూడదు, మోతాదుగా దీన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు చూస్తున్నది ఈ అవియల్కి కావాల్సిన కొబ్బరి మసాలా. దీనిలో కొబ్బరి తురుము, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే చిన్న ఉల్లిపాయ ఇవన్నీ కూడా వేసి మిక్సీలో కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. తరువాత ఒక పాత్ర సిద్ధం చేసుకొని అందులో కొబ్బరి నూనె పోసుకోవాలి. ఈ అవియల్కి కొబ్బరి నూనెతో చేస్తేనే రుచి. ఇలా కొబ్బరి నూనె పోసాక స్టవ్ వెలిగించుకొని ఆ తర్వాత పోపుకి కావాల్సిన సామానాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఒక నాలుగు పచ్చిమిర్చీలు వేయండి. లేదు కారం వద్దు అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చిని వదిలేయచ్చు. అలా ఇవన్నీ కూడా కొద్దిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కరేపాకు, ఇంగువ ఇంగువ వేస్తేనే ఈ కూరకి రుచి. అలా ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఆ తర్వాత ఈ ఉడకపెట్టుకున్న ముక్కలన్నీ కూడా, కూరగాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుందాం పోపులో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇందులో ఒక రెండు స్పూన్లు పసుపు లేదా ఒకటిన్నర స్పూన్ పసుపు వేసి ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా అవ్వకుండా అలా అలా గిన్నెని కదుపుతూ ఉండి కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇందాక కొబ్బరి మసాలా మిశ్రమాన్ని అంతా కూడా ఈ కూరగాయలో వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి చిన్నగా గ్రేవీ రావడానికి. ఆ తర్వాత రెండు స్పూన్లు సాల్ట్, ఉప్పు వేసుకోవాలి, సైంధవ లవణం. ఆ తర్వాత ఒక గ్లాసు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఉంటేనే ఈ కూరలో రుచి. కొబ్బరి, పెరుగు ఈ రెండు ప్రధానం. ఇలా వేసుకున్న ఈ ద్రవ్యాన్నంతా, మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా మెల్లగా కలపాలి, లేదంటే ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయే అవకాశం ఉంది. మెల్లగా అలా ముక్కలన్నీ కూడా ఈ మిశ్రమంలో మిక్స్ అవ్వాలి. చూసారా ఎంత అద్భుతంగా కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊడిపోతుందండోయ్. ఇలా కలుపుకున్నాక కాసేపు మూత పెట్టేసి ముక్కలన్నీ కూడా ఆ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా మగ్గనిద్దాం. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కూర చేయాలి. చక్కగా ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అలా మధ్య మధ్యలో తీసి చూస్తుండాలి. చూసారా కింద అడుగున బాగాన నీరుగా చేరుకుంది, అదంతా కూడా గ్రేవీగా తర్వాత తయారవుతుంది. అలా కూర వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా కొబ్బరి తురుము వేసి అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర ఉంటే చివరిలో అద్భుతమైన రుచినిస్తుంది.
ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచుదాం. ఐదు నిమిషాల తర్వాత చూసారా కూర సిద్ధమైపోయింది. ఈ కూరని మనం గ్రేవీగా చేసుకోవచ్చు లేదా కొద్దిగా గట్టిగా అయినా చేసుకోవచ్చు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మంచి ఆరోగ్యానికి బలిష్టమైనది, మంచి ప్రోటీన్ గల ఆహారం. చిన్నలకి పెద్దలకి అందరికీ కూడా మంచి బలిష్టమైన ఆహారం. ఇలాంటివన్నీ చేసి పెట్టండి. మంచి కేరళ స్పెషల్ ట్రెడిషనల్ ఫుడ్ ఇది, మన అవియల్ vegetable curry.
ఇదండి Kerala special mixed vegetable avial కూర. ఈ కూర చపాతీ లేదా వేడివేడి అన్నంలో రుచిగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి, రుచిని ఆస్వాదించండి. మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు తీసుకుంటూ శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.